ఈరోజు నేను బజ్జీలు చూపించాలనుకుంటున్నా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. బజ్జీలు ఎలా చేసేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను మిరపకాయలు తీసుకున్నా. ఇవి బజ్జీ మిరపకాయలు కాదు, కారం మిరపకాయలే తీసుకున్నాను. తర్వాత మధ్యలో ఈ విధంగా లైన్స్ లాగా వేసేసుకొని మిరపకాయలని రెడీ చేసుకుందాము. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మనము జీలకర్ర పొడి, వాము పొడి, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనము మిరపకాయలు తీసుకుందాము. ఈ మిరపకాయల మధ్యలో ఈ మిశ్రమాన్ని పెట్టేసుకుందాము. మొత్తం అన్నింటినీ ఇలాగా పెట్టేసుకొని మిరపకాయలు అన్నింటినీ రెడీ చేసేసుకుందాము.
8 పెట్టాలా?
తర్వాత ఒక గిన్నెలో 1/4 కిలో శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు,
ఈడ 18 కదా, ఈడ 1 పెట్టాలా 8 పెట్టాలా?
ఇందులోకి వాము కొద్దిగా,
1 పెట్టాలా 8 పెట్టాలా?
తర్వాత నేను ఇందులోకే పచ్చిమిర్చి ఒక 4 మిరపకాయలు తీసుకొని పేస్ట్ చేసుకున్న, ఆ మిర్చి పేస్ట్ వేసుకుంటున్నా.
909.
తర్వాత చిటికెడు వంట సోడా, హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని చివరిగా సన్నగా తరిగినాను కొత్తిమీర, ఆ కొత్తిమీరని ఇందులోకే వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం బజ్జీ పిండిలాగా కలుపుకుందాము. ఒకేసారి వాటర్ వేయొద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ వేయడం వల్ల ఉండలు కట్టకుండా ఈజీగా కలపగలము. ఈ విధంగా బాగా తిప్పుతూ కలపండి, ఉండలు లేకుండా బాగా వస్తుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్లో నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ మనం ఇందులోకి వేసుకుందాము క్రిస్పీగా రావడానికి. తర్వాత మరొకసారి కలుపుకొని మనము మిరపకాయలు ఇందులోకి డిప్ చేసుకొని మనము ఆయిల్లో వేసుకుందాము. మిరపకాయలు తీసుకొని ఈ విధంగా డిప్ చేసుకొని మనము ఆయిల్లో వేసేసుకుందాము. ఇవి ఈ విధంగా అన్నింటినీ వేసుకుందాము. చూడండి, ఈ విధంగా నేను 50% కాల్చుకున్నాను, ఇవి తీసేస్తున్నాను. వీటిని 2 టైమ్స్ డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చల్లారిన తర్వాత రెండోసారి వేస్తున్నాను. ఈ విధంగా రెండోసారి వేయడం వల్ల బయట చాలా క్రిస్పీగా వస్తాయి.
తీసి మనం ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. అలాగే మిగిలిన బజ్జీలన్నీ తీసేసుకుందాము.
డాడీ వచ్చినాడా బయటికి?
వచ్చినారు.
అవునా?
రెడీ అయిపోయినాయండి. ఇలాగా మిగిలిన మిరపకాయ బజ్జీలు సెకండ్ టైము డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఎన్ని బజ్జీలు అయితే చేసామో అవన్నింటినీ 2 టైమ్స్ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా రెడీ అయిపోతాయి. చూడండి, వీటిని కూడా మనము బాగా కాలిన తర్వాత తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ మిరపకాయలు చాలా బాగుంటాయి. ఇలా చేయడం ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.